Good morning. కూర్చోండి యాదవల్లారా. ఏంటది గౌడికి చేసిన గుడ్ మార్నింగ్ సార్, స్మార్ట్గా గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పాలి. ఈరోజు మీకు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు దానికి టపీ టపీ అని ఆన్సర్ చెప్పాలి, సరేనా? ఆన్సర్ చెప్పే ముందు నాలాగా out of the box think చేయాలన్నమాట, సరేనా? ఫస్ట్ ఎవరిని అడుగుదాం? ఈ చింపు చిత్తుని అడుగుదాం. అరే చింపు చిత్తుడా, నువ్వు చెప్పు. క్వశ్చన్ ఏంటంటే, వాతావరణం అంటే ఏంటి?
సార్, వాతావరణం అంటే మా మమ్మీ నాకు వాత పెట్టాక ఆ వాతకి వచ్చే వర్ణాన్ని వాతావరణం అంటారు సార్.
ఏంటైనా?
మీరే కదా sir out of the box think చేయమన్నారు.
అరే నేను అవుట్ ఆఫ్ the box అన్నాను రా, అవుట్ ఆఫ్ the syllabus అనలే దరిద్రుడని. నువ్వు చెప్పరా.
వాతావరణం అంటే క్లైమేట్ సార్, క్లైమేట్.
కరెక్ట్ అన్నా. మరి ఆ వాతావరణం ఎప్పుడు మారుతుంది?
సార్, వాతావరణం అనేది మనకున్న ఎగ్జామ్స్ హీట్, టీచర్స్ ప్రెషర్ వల్ల వాతావరణం మారుతుంది సార్.
ఏంటి బాబు, నువ్వు ఏ వాతావరణం గురించి చెప్తున్నావు బాబు?
అదే సార్, మన క్లాస్ వాతావరణం గురించి.
అరే నేను అడిగింది భూమి యొక్క వాతావరణం. జనరల్ గా వాతావరణం ఎప్పుడు మారుతుంది?
అదేంటి సార్, మీరే కదా సార్ అవుట్ ఆఫ్ the box నాలా థింక్ చేయాలి అన్నారు.
అరే వద్దురా, మామూలుగా థింక్ చేసి చెప్పురా, ఎప్పుడురా మారుతుంది?
అది కూడా హీట్ ప్రెషర్ వల్లే మారుతుంది సార్.
అమ్మయ్యా బతికించా, కూర్చో యాదవని. సరే, ఇప్పుడు ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఎవరు చెప్తారు చూద్దాం.
మొన్న క్వశ్చన్ అడగాను సార్, దానికి ఆన్సర్ వచ్చో రాదో అప్పుడు చెప్తాం.
సరే సార్, డెమోక్రసీ అంటే ఏంటి?
సార్ అదైతే మా వాడికి బాగా తెలుసు సార్ ఆన్సర్. అరే నాకు తెలుసు, నేను చెప్తానా?
అదేరా, నిన్న డెమో డెమో అని చెప్పావు కదా, అదే. ఓ అదైతే నాకు వచ్చు. చెప్పరా నాన్న, చెప్పు.
మరేం లేదు సార్, మనలో ఉన్న కసిని అందరికీ డెమోలో చూపించడమే డెమో కసి.
ఏంటి బాబు, నేను చెప్పింది ఏంటి, మీరు విన్నది ఏంట్రా దరిద్రులారా? ఇది కూడా అవుట్ ఆఫ్ the box అన్నా?
అవును సార్.
వదిరా, అవుట్ ఆఫ్ the box అని చెప్పాను చూడు, నా చెప్పుతూ నేను కొట్టుకోవాలన్నా? ఎందుకు వచ్చిన గొడవ? ఈసారి అమ్మాయిని అడుగుదాం. తలే లేమ్మా, నువ్వు చెప్పమ్మా, డెమోక్రసీ అంటే ఏం చెప్పమ్మా?
డెమోక్రసీ అంటే మరేం లేదు సార్, స్కూల్లో గంట కొట్టగానే మేము బయటికి వెళ్ళిపోతాం చూసారు, అప్పుడు మాకు వచ్చేది డెమోక్రసీ సార్.
అచ్చా అవునా, మరి ఇప్పుడు మీకుందేంటమ్మా?
స్కూల్లో ఉన్నాం కదా సార్, ఇప్పుడు మేమున్నది డెమోక్రసీలో సార్.
ఏంటి?
అదే సార్, మీకున్న ఫ్రస్ట్రేషన్ అంతా మా పిల్లలపై కస్తేరా చూపిస్తారుగా.
చాలా విషయాలు తెలుసు నీకు. సరే, గుండెలో ఎన్ని గదులు ఉంటాయి?
ఎవరి గుండెలో సార్? మీ గుండెలోనా నా గుండెలోనా?
ఏంటమ్మా, నీ గుండెలో నా గుండెలో వేరు వేరుగా ఉంటాయా?
అవును సార్, మీ గుండెలో 4 ఉంటాయి,
నా గుండెలో అసలు గదులే ఉండవు, because నాది ఓపెన్ హార్ట్. నీ ఓపెన్ హార్ట్ లో 0 గదులు తగలయ్యా. ఇది కూడా అవుట్ ఆఫ్ the box ఏనా అమ్మా?
అవును సార్.
అరే మీ ఇంకా అవుట్ ఆఫ్ the box వద్దురా, ఇన్ the box లో ఏదైనా చెప్పండి రా. నిన్న స్కూల్ సెలవు కదా, ఎందుకు సెలవు ఇచ్చారు?
గ్రహణం కనుక సెలవు ఇచ్చారు సార్.
మరి ఈ రోజు మీకు గ్రహణం మీద వ్యాసం రాసుకుని రమ్మన్నాను, వచ్చారా?
వచ్చాం సార్.
ఏది, ఏమని వ్యాసం రాసావో ఒకసారి మీరు చదువునానా?
అలాగే సార్. నిన్న గ్రహణం కనుక గుడిసె డాడీ నేను ఇంటి దగ్గరే పూజ చేసుకున్నాం.
అరే అరే, అరే, ఆపి ఆపి ఆపిరా. అరే ఏం చదువుతున్నావురా నువ్వు? నువ్వేం రాసావురా? ఇటు తేరా నోట్స్ ఒకసారి. నిన్న గ్రహణం కనుక గుడి సెలవు, డాడీ నేను ఇంట్లోనే పూజ చేసుకున్నాం. అరే ఎక్కడ దేని దేని కలుపుతున్నావు, ఎక్కడ ఎక్కడ గ్యాప్ ఇస్తున్నావు? అరే నీకు చదువు చెప్పిన మాస్టర్ కూడా నన్ను తంతారా. I'm out of the class.
Thank you sir.